చదువుతున్నారా వీళ్ళు పట్టుకున్న ఆ ప్లకార్డు మీద ఏమున్నదో? ఇంతకు ముందు చెప్పినయే, వైన్ షాపులు ఊరి బయటనే పెట్టాలి, సిట్టింగ్ రూమ్లు ఉండొద్దు, బెల్ట్ షాపులకు మందు అమ్మద్దు, ఓనర్లు సిండికేట్ కావద్దు. ఇంకిజ్జుడుర్రి, సాయంత్రం 4 నుంచి రాత్రి 9 గంటల దాకానే అమ్మాలనట. ఇంతకీ వీళ్ళంతెవలు? ఈ కండిషన్ లేంది అనంటే మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ సారు అనుచరులట వీళ్ళంతా. మునుగోడుల మందు బందు కావాలి, యూత్ పిల్లగాళ్ళు మత్తుకు బానిసలు కావద్దు అని అప్పట్ల కంకణం కట్టుకుండు కదా సారు. బెల్టు షాపుల బెండు తీసిండు, పొద్దు పొద్దుగాల పర్మిట్ రూమ్లో అవుపడేటోళ్ళ పరువు తీసిండు. ఆ లెక్కెంబడి ఈ తాప ఇంకింత స్ట్రిక్ట్గా రూల్స్ పెట్టే ఆలోచన చేస్తుండు మా రాజన్న అని అంటున్నారు. అంతేనా అన్న?
కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు 2018లో మొదటిసారిగా ఎమ్మెల్యే అయిన ఎన్నిక నుంచి నా నియోజకవర్గంలో ఎక్కడ యువత కానీ మద్యం మత్తులో అరాచకాలు జరగొద్దన్నటువంటి ఏకైక ఉద్దేశంతో ముందుకు పోతున్నటువంటి విషయం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, నాయకులందరికీ కూడా తెలుసు. ఏ ఏ గ్రామంలో అయితే బెల్ట్ షాపులు సంపూర్ణంగా బంద్ చేస్తారో వాళ్లకు పారితోషికంగా 5 లక్షలు ఇస్తున్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా గుర్తు చేస్తా ఉన్నా.
యూత్ పిల్లగాళ్ళు చెడిపోతున్నారు, తాగుబోతులు చేయబట్టి ఆడోళ్లకు షెడతిప్పలైతుంది. అందుకే మందును కంట్రోల్ చేయాలంటుండట రాజగోపాల్ సారు.